హాయ్ అండి, welcome to Shri Venkatalakshmi Handlooms. అందరూ బాగున్నారు కదండి? ఈరోజు లేటెస్ట్ వెరైటీ వచ్చి బెనారస్ సెమీ కడ్డీ జార్జెట్. ఆ వెరైటీ చూసేద్దాం. బెనారస్ కడ్డీ సెమీ కడ్డీ జార్జెట్లో ఫస్ట్ కలర్ వచ్చి గ్రీన్కి maroon colour combination, traditional colour. చాలా గ్రాండ్గా వచ్చింది శారీ అంతా. ఫ్ల- ఫ్లవర్ డిజైన్తో లీఫ్ డిజైన్ వస్తుంది వీవింగ్ లాగా, అండ్ మళ్ళీ డైమండ్ డిజైన్ వస్తుంది. శారీ టోటల్ టూ డిజైన్స్ లాగా వస్తుంది. బార్డర్ వచ్చి స్మాల్ బార్డర్ వస్తుంది. బార్డర్లో మీనా వర్క్ వస్తుంది బుటీ లాగా. పై బార్డర్ కూడా సేమ్ బార్డరే వస్తుంది, మీనా బుటీ లాగా జరీ బార్డర్తో. పల్లు వచ్చి రిచ్ పల్లు వస్తుంది. చాలా గ్రాండ్గా వచ్చింది. శారీ అయితే చాలా గ్రాండ్గా వచ్చింది. బ్లౌజ్ వచ్చి బ్లౌజ్ వచ్చి బుట్టి బ్లౌజ్ వస్తుంది. చాలా గ్రాండ్గా వచ్చింది. చాలా లైట్ వెయిట్ శారీ అయితే కూడా. దీనిలో కలర్స్ చూద్దాం. పర్పుల్కి ఎల్లో కలర్ కాంబినేషన్, ఆనంద బ్లూకి డార్క్ పర్పుల్ కాంబినేషన్, మెంతొల్లోకి పర్పుల్ కలర్ కాంబినేషన్, డార్క్ బ్లూకి మెంతెల్లో కలర్ కాంబినేషన్, పింక్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. చాలా ట్రెడిషనల్ కలర్స్, చాలా గ్రాండ్గా వచ్చే శారీస్ అన్ని. ఈ శారీస్ కావాలన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.